శివుడు మన ఇంటికి వస్తాడా అంటే అవును వస్తాడు అనే చెప్పాలి. ఎందుకు చెప్పాలి అంటే ఎలా చేస్తే వస్తాడో మనం తెలుసుకోవాలి. ఇలా చేస్తే శివుడు మన ఇంటికి వస్తాడు అని తెలుసుకుని అలా జీవిస్తే శివుడు మన ఇంటికి తప్పకుండా వస్తాడు. సమస్త జీవుల పట్ల భూతదయతో మెలిగేస్తే వృషభ వాహనుడై శివుడు మన ఇంటికి వస్తాడు. తల్లిదండ్రులను పూజిస్తూ జీవనం సాగిస్తే అమ్మ పార్వతిని వెంట తీసుకుని జగత్పతి అయి శివుడు మన ఇంటికి వస్తాడు. గురువులను గౌరవిస్తూ మసలుకుంటే బ్రహ్మజ్ఞాన ప్రదాత అయిన శ్రీ దక్షిణామూర్తిగా శివుడు మన ఇంటికి వస్తాడు. విడదీయలేని అన్యోన్యతతో భార్యాభర్తలు కాపురం చేస్తే శివుడు అర్ధనారీశ్వరుడై మన ఇంటికి వస్తాడు. మనసులో ఉన్న విషపూరిత భావనలను విసర్జిస్తూ నడుస్తుంటే నాగాభరణ భూషితుడై శివుడు మన ఇంటికి వస్తాడు. పిల్లలకు మానవత్వ విలువలను నేర్పుతూ జీవిస్తే జగజ్జనని వెంట పెట్టుకుని గౌరీ శంకరుడై శివుడు మన ఇంటికి వస్తాడు. ఆకలైన వారికి పట్టెడు మెతుకులను వడ్డిస్తూ ముందుకు సాగితే శ్రీ అన్నపూర్ణ సమేతుడై శివుడు మన ఇంటికి వస్తాడు. దాహమైన వారికి దప్పికను తీరుస్తూ ప్రయాణిస్తే గంగాధరుడై శివుడు మన ఇంటికి వస్తాడు. బాహ్య సౌందర్యం మీద ధ్యాస తగ్గించి మనో సౌందర్యాన్ని ఉపాసిస్తూ జీవిస్తే శ్రీ మీనాక్షి అమ్మను వెంట పెట్టుకుని సుందరేశ్వరుడై శివుడు మన ఇంటికి వస్తాడు. ప్రకృతిని ప్రేమిస్తూ పచ్చదనాన్ని కాపాడుతూ జీవిస్తే శ్రీ కామాక్షి అమ్మను వెంట పెట్టుకుని ఏకాంబరేశ్వరుడై శివుడు మన ఇంటికి వస్తాడు. పరమాత్ముడిచ్చిన కన్నులను పెద్దవిగా చేసుకుని ప్రపంచంలో ఉన్న మంచిని చూస్తూ జీవిస్తే శ్రీ విశాలాక్షి అమ్మను వెంట పెట్టుకుని విశ్వనాథుడై శివుడు మన ఇంటికి వస్తాడు. అసూయ ద్వేషాలను వదిలి జీవిస్తే భళా అంటూ మెచ్చుకుని బోళాశంకరుడై మన శివుడు మన ఇంటికి వస్తాడు. తోటి వారిపైన చల్లటి చూపులను వెదజల్లుతూ జీవిస్తే కైలాసవాసుడై శివుడు మన ఇంటికి వస్తాడు. కాలం కలిసి రాకున్నా ఖచ్చితమైన ఆత్మవిశ్వాసంతో జీవిస్తే కాలభైరవుడై శివుడు మన ఇంటికి వస్తాడు. ప్రపంచం మనల్ని చిరిగిన చీటీగా వల్లకాడులో వదిలి వెళ్ళిన నాడు రుద్రుడై శివుడు తనలో కలుపుకుంటాడు.
అనంతాన్ని ఆవరించిన శివుడు అందరి మొరను వినగలడు. శివుడంటే నాగరికత, శివుడంటే జీవన విధానం, శివుడంటే సర్వం, శివుడంటేనే పర్వం. సముద్రాన్ని ఆయనపై వలకపోయలేకున్నా ఆయనపై సముద్రమంత నమ్మకాన్ని పెట్టుకుని 4 గంగనీటి తుంపరలు చల్లినా చాలు, సంతసిస్తాడు, సంతోషిస్తాడు. శివుడు కేవలం విగ్రహంలో మాత్రమే కాదు, మన మనోనిగ్రహంలో ఉంటాడు. తాను సృష్టించిన వస్తువులను తనకివ్వడంలో శివారాధన పూర్తి కాదు. మనది అనుకున్న తనదాన్ని నేను అనే అహాన్ని తనకివ్వటంతోనే శివారాధన పరిపూర్ణమవుతుంది. ఇలా చేస్తే శివుడు మన ఇంటికి వస్తాడు. ఇలా జీవిస్తేనే శివుడు మన ఇంటికి వస్తాడు. ఇంటికి రావటం ఏమిటి, మన ఇంట్లోనే శాశ్వతంగా ఉంటాడు. అప్పుడు జన్మకో శివరాత్రి కాదు, జన్మమే శివరాత్రి. ఇంటికి రావటం ఏమిటి, అక్కడ దాకా వచ్చి అన్నీ తెలుసుకుంటే మన ఒంట్లోనే ఉన్న శివుణ్ణి గ్రహించగలుగుతాం. అదే మన శరీరమే దేవాలయం, లోపల ఉన్నటువంటి ఆత్మే శివుడు అని తెలుసుకోగలుగుతాం. తెలుసుకున్న రోజున తెలుసుకున్నట్టు మసలుకున్న రోజున మనకి ముక్తి ధామాన్ని చేరుతాడు జీవుడు. మరి శివుడు మన ఇంటికి ఎలా వస్తాడో, ఎన్ని విధాలుగా, ఎన్ని రూపాలుగా, ఎన్ని మనకి ఎన్ని చేస్తే, ఏది చేస్తే ఆ రూపంలో భగవంతుడు మన ఇంటికి వస్తాడు అని చక్కని సందేశం మనకు అందించారు. చాలా చాలా బాగుంది. మరి పరమాత్మకి ఇన్ని పేర్లు ఉన్నందుకు ఊరికే లేవు పేర్లు. మరి ఆ పేర్లతో ఆ పని చేసినప్పుడు ఆనందంతో ఆ పేరుతో ఆ అమ్మని తీసుకుని వస్తాడు, అనుగ్రహిస్తాడు. కనుక ఆ శివుడి మీద నమ్మకంతో వస్తాడా అనకుండా వస్తాడు అని నమ్మకంతో నేను ఇలా చేస్తే వస్తాను అని చెప్పాడు గనక వాటన్నిటినీ మనం ఆచరించి ఆనందాన్ని, అనుభవాన్ని పొంది ఆ పరమాత్మునిలో లీనమవ్వటమే ముక్తిధామం చేరటం. ఓం నమః శివాయ. సర్వే జనా సుఖినో భవంతు.